వాంఖడేలో ఇంగ్లాండ్తో జరిగిన లాస్ట్ టీ20లో abhishek sharma ఊచకోత కోసాడని మనం అనుకోవచ్చు. ఎందుకంటే 54 బంతుల్లోనే 135 పరుగులు చేసిండు. ఇండియా తరపున టీ20లలో సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ చేసిండు మనోడు. ఫోర్లు సిక్స్లు ఏదైనా కూడా ఉత్తగానే అట్లా బ్యాట్ తాకుతనే పోయినట్టు ఫీలింగ్ వచ్చింది అందరికి. అట్నే ఒక టీ20 ఇన్నింగ్స్ లో ఎక్కువ సిక్సర్లు కొట్టిన రికార్డు మనోని పేరు పైకే వచ్చింది. Sanju Samson రికార్డును బ్రేక్ చేసి ఈ రికార్డును తన పేరు పైకి ఎక్కించుకున్నాడు. ఈ ఇన్నింగ్స్ లో మొత్తం 7 ఫోర్లతో పాటు 13 సిక్సర్లు కొట్టిండు. అయితే ఈ సెంచరీ కొట్టిన తర్వాత abhishek sharma చేసిన కామెంట్స్ అనేవి ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అయితే abhishek sharma అంతగానం ఏం మాట్లాడినా మనం ఇప్పుడు చూసుకుందాం. అయితే మనందరికీ తెలిసిందే అభిషేక్ శర్మకు yuvraj singh కోచింగ్ ఇస్తున్నాడని. అయితే తన కోచ్ అయిన yuvraj singh యొక్క కలను తాను ఈ రోజు నెరవేర్చానని abhishek sharma అన్నాడు. మ్యాచ్ ప్రారంభానికి ముందే నాకు అనిపించింది ఈ రోజు నా రోజు అనేది. అందుకే ఫస్ట్ బాల్ నుండి నేను అటాకింగ్ మొదలు పెట్టినా. అయితే నా స్టైల్ ఆఫ్ గేమ్ ను బ్యాకింగ్ చేసిన కోచ్ గౌతమ్ గంభీర్, అట్నే మా కెప్టెన్ Surya Kumar yadav నాకు ఎంతో హెల్ప్ చేసిర్రు ఈ ఇన్నింగ్స్ రావడంలో. ఇక అదే విధంగా yuvraj singh ఎప్పుడు నా వెనకే ఉంటాడు, అది నాకు తెలుసు ఖచ్చితంగా. ఈ ఇన్నింగ్స్ తోటి yuvraj singh ఖచ్చితంగా సంతోషిస్తాడని నేను అనుకుంటున్నా. అయితే కోచ్ యువీ కల ఏంటంటే నేను ఓపెనర్ గా వచ్చి కనీసం 15 ఓవర్ల వరకు బ్యాటింగ్ చెయ్యాలి అని ఆయన ఎప్పుడు కోరుకుంటా ఉంటారు. అయితే ఈ రోజు నేను దాన్ని పూర్తి చేసిన. 20 ఓవర్ల వరకు క్రీజ్ లోనే ఉందాం అనుకున్నా కానీ అది కుదరలేదు అని abhishek sharma చెప్పిండు. అయితే మ్యాచ్ లో బ్యాటింగే కాదు బౌలింగ్ కూడా మనోడు మంచిగానే చేసిండు. ఒకే ఓవర్ లో 2 వికెట్లు తీసుకున్నాడు. అయితే abhishek sharma పర్ఫార్మెన్స్ చూస్తుంటే నాకు ఇండియన్ ఫ్యాన్ గానే కాకుండా srh ఫ్యాన్ గా ఇంకా డబుల్ సంతోషం వేస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఇంకా 2 నెలలలో ipl start అవుతున్నది. మరి మనోడు ఈ రేంజ్ ఫామ్ నుండి ఈ రేంజ్ హిట్టింగ్ చేస్తా ఉంటే హైదరాబాద్ బ్యాటింగ్ పిచ్ల పైన మనోడు కనీసం ఒక 3 సెంచరీలను కొడతాడేమో అని అనిపిస్తుంది. అటు ట్రావిస్ హెడ్, ఇటు abhishek sharma ఇద్దరు ఓపెనర్లు, వాళ్ళిద్దరు విధ్వంసం సృష్టిస్తూనే ఉన్నారు ఇంటర్నేషనల్ క్రికెట్ లా. మరి ipl 2025లో వీళ్ళిద్దరు ఎలా ఆడతారో చూడాలి ఇక. అట్నే ఇలాంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడనీకి ఈ ipl time నుండి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి.